శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనే విషయం అందరికీ తెలిసిందే ప్రకృతిలో దైవాజ్ఞ లేకుండా ఏమీ జరగవని ఈ విషయం ద్వారా తెలుస్తుంది ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఆ పరమేశ్వరుడి అనుమతి లేకుండా ఏమీ జరగవు ఈరోజు శివుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు రుద్రాభిషేకాలు రుద్రాక్ష మాలధారణలు ధారణలు విభూతి ధారణలు జాగరణలు చేస్తారు అయితే ఏదో పూజ చేశామంటే చేశామన్నట్లు కాకుండా ఏదైనా ప్రయోజనముందా అని ఆలోచన చేయాలి ఈ ప్రశ్నకు సమాధానం సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఓ కథ రూపంలో పార్వతీదేవికి చెప్పాడు పూర్వం ఓ బోయవాడు ఉండేవాడు వృత్తిరీత్యా అడవికి వెళ్ళి జంతువులను వేటాడి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు అయితే ఓ ఉదయాన్నే వెళ్ళిన అతడికి ఒక్క మృగం కూడా కనిపించలేదు పొద్దుపోయేదాకా ఎదురు చూసినా ఫలితం దొరకకపోవడంతో నిరాశగా ఇంటి ముఖం పట్టాడు మధ్యలో ఓ సరస్సు కనిపించింది దీంతో ఏదైనా జంతువు నీళ్లు తాగడానికి వస్తే సంహరించవచ్చని భావించి దగ్గరలోని ఓ చెట్టు ఎక్కి కూర్చున్నాడు అతడికి ఊతపదంగా శివ శివ అనడం అలవాటు అది మంచో చెడో కూడా అతనికి తెలియదు చెట్టు నుంచి జంతువులు సరిగ్గా కనిపించేందుకు ఆ చెట్టు ఆకులు కొమ్మలు విరుస్తున్నాడు ఇంతలో ఓ ఆడజింక అటుగా వచ్చింది దాని మీదకు బాణం ఎక్కువ పెట్టగా జింక మానవ గొంతులో తనను సంహరించవద్దని వేడుకుంది తనను చంపటం అధర్మమంటూ ప్రాణభిక్షణ పెట్టమని ప్రాధేయపడింది మామూలుగా అయితే అతడికి మనస్సు క్రూరంగా ఉండేది కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఏం చేయలేక వదిలేశాడు అలా రెండో జాము కూడా గడిచింది ఇంతలో ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది దాన్ని కూడా సంహరించాలని అతడు భావించగా తను బక్కపల్చగా ఉన్నానని తన మాంసంతో మీ కుటుంబం ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరింది మరి కాసేపటికి నీకు ఏ జంతువు దొరకనట్లయితే తానే తిరిగి వస్తానని వేడుకుంది మొదటి జింక కూడా ఇలాగే పలికేసరికి ఆశ్చర్యపోయిన వేటగాడు తన ప్రాప్తం ఇంతే అనుకుని దాన్ని విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురు చూశాడు ఇంతలో మూడో జాము గడిచేసరికి ఓ మగజింక అతడికి కనిపించింది దాన్ని బాణంతో సంహరిద్దామని అనుకునేంతలో ఆ మగజింక కూడా మానవ భాషలో మాట్లాడింది రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని అతడిని అడిగింది వచ్చాయని తనకు ఏ జంతువు దొరక్కపోతే తామే వస్తామని తమకు చెప్పినట్లు కూడా వేటగాడు మగజింకకు చెప్పాడు అప్పుడు ఆ మగజింక అయితే ఆ రెండు జింకలను ఓసారి చూసి వస్తానని అప్పుడు తనను చంపమని పలికి వెళ్ళింది ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయమైంది తనకు మాటిచ్చిన మూడు జింకల కోసం ఎదురు చూస్తూ చెట్టు మీదనే కూర్చున్నాడు వేటగాడు ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావడం గమనించాడు విల్లు ఎక్కుపెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను వద్ద విడిచి వస్తానని అప్పటి వరకు ఆగమని పలికి చెప్పి వెళ్ళింది మరికొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికిచ్చిన మాట ప్రకారం వచ్చి సత్యనిష్టతో తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడ్డాయి ఆ జింకల సత్ప్రవర్తన వేటగాడిలో మార్పు తీసుకొచ్చింది ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారెడి చెట్టు కావడం అతడికి తెలియకుండానే శివనామస్మరణ చేయడం తన చూపునకు అడ్డు వచ్చిన మారేడు ఆకులు కోసి కింద పడేయటం చేశాడు ఆ చెట్టు కిందనే ఓ పాత శివలింగం ఉండటం వల్ల ఆ మారేడు దళాల లింగంపై పడ్డాయి దీంతో మారేడుదల పూజా ఫలితాన్నిచ్చింది నాలుగో జాము వరకు మెలకువతో ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం వచ్చింది క్రూరాత్ముడైనప్పటికీ ఈ పుణ్య కార్యాల వల్ల అతడి మనస్సు నిర్మలమైంది పైగా జింకల సత్యనిష్ట అతడిని పూర్తిగా మార్చివేసింది శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా అనుకోకుండా చేసిన పూజాఫలం వల్ల అతడు హింసను విడిచాడు జింకలు తమ సత్యనిష్టతో పరమేశ్వర అనుగ్రహం పొంది మృగశిర నక్షత్రంగా మారాయి వేటగాడు ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రం అనే పేరుతో నిలిచిపోయాడు హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం ఆగి ఆలోచిస్తే మనస్సు దాని నుంచి మరలుతుంది జింకలను చంపడంలో కాలయాపన చేసి బోయవాడు చివరికి అహింసావాదిగా మారగలిగాడు ఈ కథ వినిపించిన పిదప పరమేశ్వరుడు పార్వతితో ఇట్లనెను దేవి ఆ మృగ కుటుంబమే ఆకాశమున కనిపించు మృగశిరా నక్షత్రము మూడు నక్షత్రములలో ముందున్న రెండు జింక పిల్లలు వెనుకున్న మూడవది మృగి ఈ మూడింటిని మృగశీర్షమందురు వాని నుండి నక్షత్రములలో ఉజ్వలమైనది లుబ్ధక నక్షత్రము